హాయ్ అండి, welcome to the Sridevi's World అండి. సంక్రాంతి పండుగ అంటే మెయిన్ ముగ్గులు కదా అండి. మా ఊర్లో ముగ్గులు పోటీలు పెట్టారు. ఎలా ఉన్నాయో చూడండి. చాలా బాగా వేశారండి క్రియేటివ్గా. పండగ సంబంధించి చెరుకులు, ధాన్యము, ఎద్దులు, కోడి పందాలు అంటాయి కదా, కోడి పుంజులు, భోగి కుండలు, ఇలా అన్ని రకాలు పెట్టి చాలా బాగా వేశారండి ముగ్గులు అయితే. అన్నీ చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా చూడండి వీడియో మొత్తం. ఏ ముగ్గు బాగుందో హైలైట్ కమెంట్ చేయండి కమెంట్ బాక్స్లో. పొయ్యి పెట్టి పొంగలిలాగా అలా చిలకల ముగ్గులు అన్నీ, సూర్యుడు, చంద్రుడు, అలా అన్ని రకాలు వేశారండి. వీడియో మొత్తం చూడండి, మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయండి. గిఫ్ట్లు కూడా ఉన్నాయండి, మంచి గిఫ్ట్లే ఉన్నాయి. First, second, third. Grinder, mixie, cooker 3 ఇచ్చారండి. మళ్ళీ అవే కాకుండా కాంపిటీషన్లో ఉన్న వాళ్ళందరికీ గిఫ్ట్లు ఉన్నాయండి. చాలా బాగా వేశారు కదా అండి. అన్ని ముగ్గులు చాలా బాగున్నాయి అన్నమాట. ఏది హైలైట్గా ఉందో కామెంట్ చేయండి. మీ ఊర్లో ముగ్గులు పోటీలు పెట్టారా అండి? మీరు ఎలా సంక్రాంతి చేసుకుంటారు, సెలబ్రేషన్ చేసుకుంటారు? కమెంట్ చేయండి. నచ్చితే చిన్న లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా మంచి మంచి సాంగ్స్ పెట్టి ఎంటర్టైన్మెంట్ పాటలు కూడా పెట్టారండి. సాంగ్స్ ఉంచితే నాకు కాపీరైట్ వచ్చేసిందండి, అందుకని మళ్ళీ సాంగ్స్ తీసేసి మళ్ళీ వీడియో చేశానండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వేరే మ్యూజిక్ ఎలా చేయరు కదా యూట్యూబ్ వాళ్ళు, ఉంచాను ఏం కాదులే చిన్న వీడియోలే అని. కాపీరైట్ వచ్చిందనమాట. మళ్ళీ అది తీసేసి మళ్ళీ పెడుతున్నానండి, అప్లోడ్ చేస్తున్నాను వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు భోగి కదండి, భోగి రోజు పెట్టారనమాట కాంపిటీషన్స్. మళ్ళీ గేమ్స్ కూడా పెట్టారండి. అవంతా వీడియో తీయలేదులేండి. గొబ్బెమ్మలు కూడా చూడండి ఎంత చక్కగా పెట్టారును. ముగ్గులు ఇంకా పూర్తి అవ్వలేదండి, వేస్తున్నారు. వీడియో తీసాను అనమాట. ఇంకా మొత్తం పూర్తయితే ఇంకా బాగుంటాయి కదండి. చుట్టూతో హైలైట్స్ వేస్తారు కదా, ఇంకా బాగుంటాయి అన్నమాట. Thank you for watching అండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. చాలా బాగున్నాయి అన్నమాట ముగ్గులు. అందరూ చాలా చాలా బాగా వేశారండి.
తెల్లవారుజామున భోగి మంటలు వేశారండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గర చాలా పెద్ద భోగి మంటలు వేశారు. మళ్ళీ 10 గంటల నుంచి ఏమో ముగ్గులు పోటీలు అనమాట. 10 టు 12 వరకు అండి ముగ్గులు పోటీలు. తర్వాత గేమ్స్ అనమాట. అలా అండి ఈ సంక్రాంతికి మా ఊర్లో సెలబ్రేషన్స్. నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.